తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో గవర్నర్ గారి ప్రసంగం అంత స్పష్టంగా ఉందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రజాపాలనలో ప్రజలను ఆర్థికంగా ముందుకు తీసుకొని వెళ్తుంటే, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు తీసుకొని వెళ్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎలాంటి గౌరవ మర్యాదలు ఇవ్వలేదు. గవర్నర్ ప్రసంగాన్ని అవహేళన చేస్తూ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ వారు చేసిన వ్యవహరించిన తీరును ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడం ద్వారా భారతదేశానికి రోల్ మోడల్గా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ నిలబెట్టారు. గత 10 ఏళ్లుగా రైతులకు రుణమాఫీ చేయని మీరు వచ్చిన కొద్ది రోజుల్లోనే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడడం సిగ్గుచేటుగా ఉంది. భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు కామారెడ్డి, వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటలను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఈ ప్రజాపాలన ప్రభుత్వం అన్నారు.
కూడా అవహేళన చేసే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మరి వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు వచ్చినా కానీ సభలో హేళన చేసే విధంగా ఇవాళ వాళ్ళ తీరు చూస్తుంటే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. గవర్నర్ ప్రసంగం రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమాల మీద, ఈ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాల మీద ఈ తెలంగాణ అభివృద్ధి వైపు ముందుకు తీసుకుపోతుంటే ఈ తెలంగాణలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి గత 30 సంవత్సరాలుగా ఏబీసీ వర్గీకరణ కావచ్చు, గత 95 సంవత్సరాలుగా బీసీల కులగణన విషయంలో కావచ్చు, కులగణన విషయంలో చట్టబద్ధత చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకొని సుమారు 1,03,000 మందితోటి 50 రోజులు కులగణన చేస్తే మరి ఈ కులగణనలో పాల్గొని దుర్మార్గులు కల్వకుంట్ల కుటుంబం ఇవాళ కులగణన గురించి మాట్లాడుతుంటే నిజంగా కూడా అదనిపిస్తుంది. మరి మీరు మతుండి మాట్లాడుతున్నారా? భారతదేశానికే తెలంగాణ రోడ్ మోడల్గా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కులగణన చేపట్టి ఇలా బీసీలకు ఒక వరంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినటువంటి 42% రిజర్వేషన్ అమలు చేయడానికి దాన్ని చట్టబద్ధత చేసి, అదేవిధంగా 30 సంవత్సరాల పోరాటం ఏసీ ఏబీసీ వర్గీకరణ కూడా చట్టబద్ధత చేసి ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడానికి ఇలా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అంత పెద్ద సాహసోపేతం మేము తీసుకోలే. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో, రైతు డిక్లరేషన్లో రైతుల రుణముక్తి చేయాలి, తెలంగాణలో ఏ రైతు అప్పుల పాలు కావద్దని చెప్తే 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇలా 25 లక్షల మందికి 21,000 కోట్లతోటి రుణమాఫీ చేస్తే గత 10 ఏళ్లలో మీరు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయని వాళ్ళు రుణమాఫీ మీద మాట్లాడే నైతిక విలువలు మీకు లేవని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసాతో పాటు రైతులకు అన్ని విధాల ఇన్పుట్ సబ్సిడీతో పాటు పరికరాలతో పాటు మేము రైతులకు పెద్దపీట వేసి ఒక్క సంవత్సరంలోనే 54,000 కోట్లు అందించిన ఘనత ఇది రైతుల ప్రభుత్వం. మీరు ఇప్పుడు రైతుల మీద మొసరి కన్నీరు గారుస్తున్నారు. అధికారం పోయినాక కేటీఆర్ మాటలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ తల్లిని సెక్రటరీలో పెడితే మారుస్తా అంటుడు, మరి కేసీఆర్ విగ్రహం తెచ్చిపెట్టాలనుకుంటుండేమో ఆయన. మరి అక్కడ ఉండాల్సింది తెలంగాణ తల్లి విగ్రహం, కేసీఆర్ విగ్రహం కాదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పచ్చదనానికి, పాడి పంటలకు నిదర్శనంగా ఉండే తల్లిని అక్కడ పెట్టింది కాబట్టి ఆ తల్లిని కూడా ఓర్వలేక తెలంగాణ తల్లిని అవమానిస్తున్నటువంటి కేటీఆర్ కు తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. 6 గ్యారంటీలు ఒకసారి గ్రామాలలో పోయి చూసుకోవాలి. మేమిచ్చే రుణమాఫీ కానొస్తలేదా? మేమిచ్చే రైతు భరోసా కానిస్తలేదా? పేదోడికి 200 ఇంట్ల ఉచిత విద్యుత్ కానిస్తలేదా? మా తెలంగాణ మహిళలకు ఉచిత ఆర్టీసీ మీ కళ్ళకు కానొస్తలేవా? మేము ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకోబోతున్నాం. మీరు చేసినటువంటి తప్పులకు, మీరు చేసినటువంటి అప్పులకు మేము కడుపు కట్టుకొని మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటు గతంలో మీరు ఇచ్చినటువంటి స్కీమ్లను కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, రైతు భరోసా రైమా కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా సంక్షేమ విషయంలో వెనుకకు తగ్గేది లేదు. ప్రభుత్వ కాంగ్రెస్.